హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే ఈ రోజున విడుదల అవుతున్నాయండి. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి 4, 5, 6 ఎకరాలు కలిగి ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు వచ్చేసి మనకైతే యాసంగి పంటకు సంబంధించిన వస్తున్నాయి. కాబట్టి ఈ రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, దాంతోపాటు ఏ జిల్లాలో ఉన్న రైతులకైతే ముందుగా అయితే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు లేట్ అయింది కాబట్టి ఇప్పుడైనా మాకైతే వస్తుందేమో చాలామంది ఆశతో ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున మనం అయితే లీస్ట్ వైజ్గా మాట్లాడుకుందాం. అలాగే కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వాళ్ళు కూడా రైతు భరోసా వస్తుందా రాదని చాలామంది అడుగుతున్నారండి. సో మొత్తంగా వచ్చేసి కొత్తగా పొందిన 4 లక్షల మందిలో ఎంతమందికి దీనికైతే అర్హత పొందడం అయితే జరిగింది అనే విషయాలు కూడా తెలుసుకోవాలి. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి, ఓకేనా? అలాగే ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఈ రైతు భరోసా పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది కదా. సో ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకైతే దాదాపు గతంలో ఎప్పుడో రావాల్సిన అయితే డబ్బులు అయితే ఉన్నాయండి. అప్పటి నుంచి వచ్చేసి ఈ పథకం అయితే ప్రారంభించలేదు. మొన్న 26వ తారీఖు జనవరిన ప్రారంభించారు కాబట్టి ఇప్పటికి చాలా లేట్ అయింది. కాబట్టి మన తెలంగాణలో దాదాపుగా నెల రోజుల్లో ఏదైనా సరే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. కానీ మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తెలంగాణలో దాదాపు 4 ఎకరాలు కలిగి ఉన్న రైతులకు మాత్రమే ఇప్పుడు దాకా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరిగిందండి మన ప్రభుత్వం, ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే మన రాష్ట్రం దగ్గర వచ్చేసి మనకి ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఈసారి రైతులకైతే కొంచెం లేట్ అయినా సరే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇస్తామని హామీ అయితే ఇచ్చారు గతంలో. అదేవిధంగా వచ్చేసి మొన్నటిదాకా అయితే డబ్బులు అయితే జమ చేశారు, కొంతమందికి చేశారు, కొంతమందికి ఆపేశారు. ఒక 2 రోజులు చేసిన తర్వాత మళ్ళీ ఒక 2 రోజులు లేదా 3 రోజులు ఆపేస్తున్నారు కదా. సో ఈ రోజున వచ్చేసి మన ఫిబ్రవరి 27వ తారీఖున వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయట. దాంతోపాటు మనకైతే కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో 4 లక్షల మంది, సో 4 లక్షల మందిలో 3 లక్షల మంది దగ్గరలో వచ్చేసి ఈ రైతు భరోసా సంబంధించిన అర్హత అయితే పొందడం అయితే జరిగిందట. సో ఈ అర్హతతో పాటు మనకైతే డబ్బులు ఎంత వస్తున్నాయంటే ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున వచ్చేసి మనకైతే ఈ డబ్బులు అనేది విడుదలైతే చేస్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ రోజున వచ్చేసి మనకైతే గురువారం రోజున మన తెలంగాణలో రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే రావుతున్నాయి. కాబట్టి ఎంతమందికి వస్తుందో ఒక్కసారి మనం అయితే మధ్యాహ్నం తర్వాత అయితే అప్డేట్ అయితే వస్తుందండి. అప్డేట్ మీకైతే నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను, ఓకేనా? సో ఇప్పుడు దాకా వీడియో చూసిన రైతులు ఎవరైతే ఉంటారో ఈ రోజు రైతు భరోసా వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేసేయండి.